ఎక్కడో చిన్ని తప్పుడు తప్పుడు పని చేయటం వల్ల, తప్పుగా వెళ్ళిపోవటం వలన, ఈ సభ్యత సంస్కారం అన్నది లోపించటం వలన చివరికి దేవునికి ఏ పనికి రాదు. చాలా మంది వెళ్ళిపోతే ఏమంటున్నారంటే, సంస్కారాన్ని మరిచి నేర్పించినంత ఆయన నేర్పించిన మేము ఆయన దగ్గర నేర్చుకున్నాంలేండి, కానీ మేము ఇప్పుడు బయటకు వెళ్ళిపోయినా ఆయన దగ్గర నేర్చుకున్నది చెప్తున్నామండి అనేవాళ్ళు కూడా. దేవుడు అంటున్నాడు, దేవుడు ఆ రాజుల కాలంలో స్థాపించిన సంఘం, రాజ్యం ఒకటైతే ఆ రాజ్యంలో సభ్యులందరూ ఒకటిగా ఉంటే, సంఘం ఒకటైనప్పుడు, సభ్యులు ఒకటైనప్పుడు, ఒకే తండ్రి పరలోకంలో మనకున్నప్పుడు, మన సంఘానికి శిరస్సు అయిన క్రీస్తు ఒక్కడై ఉన్నప్పుడు, విడిపోయిన తర్వాత ఎందుకు ఒకటిగా ఉండాలన్న ఆలోచనలు మనుషులలో లేవు చెప్పండి? ఇతరుల గురించి వద్దులేండి, లోకంలో బ్రతికే వారికి వారికి ఉన్న సాంప్రదాయాలు, వారికి ఉన్న గౌరవ ప్రదర్శన మనకు అనవసరం. మనకు బైబిల్ పట్టుకున్న వారికి సభ్యత సంస్కారాలు లేనప్పుడు బయట వాళ్ళు ఇంకేం నేర్పిస్తారు? వాళ్ళు వాళ్ళ దగ్గర ఇంకేముంటుంది చెప్పండి? ఉండదు. అందుకే అంటున్నాడు, వృద్ధుల్ని గద్దింపక తండ్రిగా భావించు. తండ్రి అంటే నిన్ను కన్నవాడు మాత్రం తండ్రి అనుకుంటున్నావు నువ్వు. నీకంటే వయసులో ఉన్నవాడు, నీకు పెద్దవాడైన వాడు, నీకు నేర్పించిన వాడు ఎవరో తెలుసా నీకు? తండ్రితో సమానుడు అంటున్నాడు. అందుకే మరి మన తండ్రి గారిని చాలాసార్లు మనం తండ్రి తండ్రి ఆత్మీయ తండ్రి అంటున్నప్పుడు కొందరికి అర్థం కాదండి. కొందరు అన్నారులేండి, కొందరు కొందరు అన్నారు ఇలాగే, మీరు ఏమైనా ఆయనకే పుట్టారా తండ్రి అని పిలుస్తున్నారు అనలేదా? దుర్మార్గులు కాదా వీళ్ళు? దుష్టులు కాదా వీళ్ళు? సంస్కారం తెలిసిన వాళ్ళ వీళ్ళు? పద్ధతులు తెలిసిన వాళ్ళ వీళ్ళు? ఇప్పుడు నేర్చుకుంటుంది సమాజం చెప్పండి. నేర్పాలండి, అలాంటి వాళ్ళని మనం కూర్చోబెట్టి నేర్పాలి. ఆయన తండ్రి ఎలాగవుతాడు నేర్పాలి, ఆయన తండ్రి ఎందుకు అంటున్నావో నేర్పాలి, ఆయన ఎలా తండ్రి అయ్యాడో నేర్పాలి. అవన్నీ మనం నేర్చుకోవాలి. అందుకే ముందుగా గౌరవిస్తూ నేర్చుకున్నట్టు పద్ధతి, గౌరవం, ఇవన్నీ చాలా ప్రధానం అండి మన జీవితానికి ప్రధానమైనవి. ఇవన్నీ కూడా మన బ్రతుకు బాగుండటానికి, మన బ్రతుకు మంచిగా ఉండటానికి ఇవన్నీ ప్రధాన మాట అండి. మాటలు చాలా ప్రధాన మాటలు, మన ప్రవర్తన, మన బుద్ధి, తెలివితేటలు ఇవన్నీ కూడా చూపించే విధానాన్ని బట్టి ఉంటాయండి మన బ్రతుకంతా కూడా. మనిషి దగ్గర డబ్బు మాత్రం ఉంది, సాంప్రదాయం గౌరవం లేకపోతే వాడికి విలువ ఉండదు. అయినా డబ్బు లేకపోయినా మాట బాగుండి గౌరవం సాంప్రదాయాలు ఉన్నాయనుకుంటే వాడికి విలువ ఉంటుంది. అంటే మనిషికి అన్నీ ఉండాలి, అన్నీ కావాలి, అప్పుడు మనిషిగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. పదిహేడు వచనం చూడండి ఒకసారి, మరలా చూద్దాం మాట. పదిహేడు వచనం, ఐదో అధ్యాయం, మొదటి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, ఇక్కడ గమనించండి బాగా. బాగుగా పాలన చేయు పెద్దలు. ఎవరు ఆ పెద్దలు? బాగుగా పాలన చేయు పెద్దలు అంటున్నాడు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు ఈ మాట? పాలన చేసేవాళ్ళు అంటే రాజ రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా మీరు? దేవుడి పిల్లలు, దేవుడి కోసం పెంచడంలో పెద్దలుగా మన మీద అధికారులుగా ఉండి మనకి దేవుని మాటలు నేర్పించి పెద్దలైపోయారు కదా, వాళ్ళని గురించి మాట్లాడుతున్నాడు. బాగుగా పాలన చేయు పెద్దలు విశేషముగా వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడు వారిని ఆ రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచండి మీరు అంటున్నాడు. పెద్దలు అని ఎవరిని బోధిస్తున్నాడు ఇక్కడ, సంబోధిస్తున్నాడు చెప్పండి? పెద్దలు అని ఎవరిని అంటున్నాడు? వాక్యము చెప్పిన వారిని. మరలా అక్కడ ఉన్నాయి చూడండి, రెండు మూడు పాయింట్లు ఉన్నాయి అక్కడ. ఆ ఉపదేశం చేసేవారిని, దేవుని పనిలో కష్టపడే వారిని. అంటే దేవుని పనిలో కష్టపడి ప్రసంగాలు చేసి, అవునా, ఉపదేశం ఉపదేశించేవాళ్ళు, ఉపదేశించుటకు సహాయపడేవాళ్ళు. అంటే ప్రసంగం చేస్తేనే పెద్ద అండి, ప్రసంగం రానివాడు పెద్ద కాదంటారా? ఆ ప్రసంగం చేసేవాడికి సహాయపడిన వాడు ఏమవుతాడు అనుకున్నారు? వాడు కూడా పెద్ద అవుతాడు. అంటే ప్రసంగం చేసేవాళ్ళు పెద్దలు, నేను దేవుడిలో పెట్టేవాళ్ళు పెద్దలు, అవునా, పాలన చేయవాళ్ళు పెద్దలు. వీళ్ళందరూ ఏమన్నారంటే పెద్దలు. ముఖ్యంగా దేవుడిలో ఎవరైతే నన్ను ఖచ్చితంగా నిలబెట్టాలని ఆశిస్తూ ఆశపడి ఇష్టపడుతున్నారో వాళ్ళని పెద్దలుగా భావించండి మీరు అంటున్నారు. భావిస్తున్నారా మీరు? మనం భావిస్తున్నాం అలా మర్చిపోతామండి. కొద్ది సంవత్సరాలు, కొన్ని దిన కొన్ని రోజుల్లోనే మర్చిపోతాం మనం. బాగుగా బాగుగా పాలన చేయి పెద్దలను మీరు మర్చిపోకుండా విశేషముగా వాక్యమందు, ఉపదేశమందు, వాక్య విషయంలోనూ, ప్రసంగించే విషయంలోనూ, కష్టపడే విషయంలోనూ చక్కగా పాలన చేశారు మనల్ని వాళ్ళు. అందుకే ఈరోజు ఇక్కడ నిలబడి ఇక్కడ కూర్చుని మనం వినగలుగుతున్నాం. మీరు లేదా మీకు ముందుగా ఎవరు మీకు చెప్పుంటారు? తండ్రి గారండి చెప్పారు కదా, మనకు చెప్పలేదా? బాగుగా పాలన చేశారు. లేకపోతే మన జీవితాలు ఎటు వెళ్ళిపోయాయో తెలియదు, ఎక్కడ వెళ్ళిపోయాయో తెలియదు, ఏమైపోయాయో తెలియదు. మంచి పాలన చేశారు కనుక మంచి పాలన చేసిన వారిని మర్చిపోకుండా వారిని గౌరవించమంటున్నాడు, సన్మానం చేయమంటున్నాడు. సన్మానం చేయమంటే రోజు వాళ్ళకి ఏదో పూలదండలు పూలదండలు తీసుకొచ్చి పూలమాలలతో సన్మానం చేయటం కాదు, శాలువాలతో సన్మానం చేయటం కాదు. మాట అండి గౌరవం. ఆ మాటలోనే గౌరవం ఉంది. ఫస్ట్ మాట, తర్వాతే నువ్వు చూపించే ఆకారం ఏది. నువ్వు పూలమాల తీసుకొచ్చినా, శాలువాలు తీసుకొచ్చినా, ఇవన్నీ దేని వలన వచ్చాయి చెప్పండి? నువ్వు మాట గౌరవించింది కనుక. మాటతో గౌరవించడం నేర్చుకో.